Pawan Kalyan Trivikram combination అంటేనే అంచనాలు మామూలుగా ఉండవు. మళ్ళీ మళ్ళీ ఈ కాంబినేషన్లో సినిమాలు వస్తే ఎంత బాగుంటుందో అని అభిమానులు ఆరాటపడతారు. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన రెండు సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఇక మరోసారి అదే కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కుతోంది. షూటింగ్ మొదలై చాలా రోజులవుతోంది. కానీ సినిమాలో పవన్ లుక్ ఎలా ఉండబోతోంది, ఏ స్టైల్లో వస్తారు అనే విషయంలో నేటికీ క్లారిటీ లేదు. కానీ ఆగస్టు పదిహేనున ఆ ఆసక్తికి తెరపడుతుందట. ఈ సినిమాకి సంబంధించి Pawan Kalyan First Look విడుదల చేయనున్నారట. పవన్కి దేశభక్తి చాలా ఎక్కువ కాబట్టి ఆగస్టు పదిహేనున First Look విడుదల చేసేందుకు నిర్ణయించారట. ఇక ఈ సినిమాకి టైటిల్ ఏం పెడుతున్నారన్నది కూడా సస్పెన్స్ గా ఉంది. అయితే ఇంజనీర్ బాబు అనే టైటిల్ ఖరారైనట్లు తెలుస్తోంది. కాకపోతే అధికారిక ప్రకటన లేదు. ఆగస్టు పదిహేనున First Look తో పాటు టైటిల్ కూడా వచ్చేస్తుందా లేదా అనే విషయంలో క్లారిటీ లేదు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.